స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. దేవునికి మహిమ కలుగునుగాక, ఘనత కలుగునుగాక, ప్రభావములు కలుగునుగాక. హల్లెలూయా చెప్దామండి. ప్రభు మనకిచ్చిన ఈ నూతన దినాన్ని బట్టి, నూతన వారాన్ని బట్టి, ఈ నూతన మరి ఉదయకాల ఈ మరి ఫ్రెష్ కృప అవసరం మనకు. Fresh grace we needed fresh grace in this morning. మరి అందరము ఇలా మరి దోసిలతో ఇట్లా దోసి పట్టుకొని ఆయన కృపను మనము వేడుకుందామండి. ఆయన మరి నూతనమైన కృపను, వాత్సల్యతను దేవుడు అనుగ్రహించి మనలను బ్రతికించాడు. ఈ నూతన దినాన్ని దేవుడిచ్చాడు. కృప కొరకై మనము వేడుకుందామండి. రెండు చేతులు ఎత్తి స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. నీ కృప తప్ప వేరొకటి లేదయా, నీ కృప తప్ప వేరెవరు యేసయ్యా, నీ కృప తప్ప వేరొకటి లేదయా, నీ కృప తప్ప వేరెవరు యేసయ్యా. కృపయే కదా నా ఆశ్రయము, నీ కృపయే కదా నా పరవశము, కృపయే కదా నా ఆశ్రయము, నా పరవశము, నీ కృప తప్ప వేరొకటి లేదయా, నీ కృప తప్ప వేరెవరు. అందరూ నాతో పాటు. కృప తప్ప వేరొకటి లేదయా, నీ కృప తప్ప వేరెవరు యేసయ్యా. ఆమేన్, ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. అందరం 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 ఉన్న పాటనే మీరున్న చోట్ల మోకరించి ప్రభువును స్తుతిస్తూ ఉండండి, ప్రభువును స్తుతిస్తూ ఉండండి, ప్రభువును స్తుతిస్తూ ఉండండి, ప్రభువును స్తుతిస్తూ ఉండండి, ప్రభువును స్తుతిస్తూ ఉండండి. హల్లెలూయా, హల్లెలూయా. ప్రభువును స్తుతిస్తూ ఉండండి. హల్లెలూయా, హల్లెలూయా. నూతన దినాన్ని బట్టి ప్రభుకు మనసారా నిండు హృదయముతో స్తోత్రం చెబుదామండి. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. చెప్పాలి, చెప్పాలి, చెప్పాలి. స్తోత్రం, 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 స్తోత్రం చెప్పాలండి. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఉదయకాల కృపతో దేవుడు మిమ్మల్ని నింపునుగాక. ఉదయకాల కృపతో దేవుడు నా ప్రభు మిమ్మల్ని బలపరుచునుగాక. ఈరోజంతా మీరు చేయబోతున్న పనుల్లో నా ప్రభు తలపెట్టే ప్రతి పనుల్లో నా ప్రభు కుడి హస్తమైన దక్షిణ హస్తం మీకు తోడుగా ఉండి మిమ్మలను రక్షించి కాపాడి ప్రతి పనుల్లో మీకు జయాన్ని విజయాన్ని నా ప్రభు అనుగ్రహించును గాక. ఆమేన్. దేవుడిచ్చిన నూతన దినాన్ని బట్టి ప్రియులారా మరి నిండు హృదయంతో స్తోత్రం చెబుదామండి. స్తోత్రం, స్తోత్రం చెప్పాలి, చెప్పాలి. స్తోత్రం, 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 స్తోత్రం చెప్పాలండి. స్తోత్రం, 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 స్తోత్రం. మరి ఈరోజు ప్రయాణం చేస్తున్న ప్రియులను బట్టి, వ్యాపారాలకు వెళ్తున్న వారిని బట్టి, అలాగే ఉద్యోగాలకు వెళ్తున్న వారిని బట్టి నిండు హృదయంతో వారిని ఆశ్రయించి, మరి కొన్ని సంవత్సరాలను బట్టి వ్యాపారాలు చేస్తున్న, కొన్ని సంవత్సరాలను బట్టి ఉద్యోగాలకు వెళ్తున్నారు, ప్రమోషన్స్ లేవు, మరి వ్యాపారాల్లో మరి అధిక లాభాలు లేవు. నా ప్రభు ఈ రోజు నుంచే నా ప్రభు మీ ఉద్యోగాల్లో, మీ వ్యాపారంలో నా ప్రభు మరి నూతనమైన కార్యాలు జరిగించున్నట్లుగా, నూతన పుంతలు తొక్కేటట్టుగా నా ప్రభు ఆ అభివృద్ధి, ఆ ప్రగతిలోనికి అధిక లాభాలతో దేవుడు, ప్రమోషన్లతో దేవుడు మిమ్మల్ని దీవించునట్లుగా స్తోత్రం చెబుదామండి. స్తోత్రం, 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 స్తోత్రం. ఈరోజు మరి పెళ్లి రోజులు, పుట్టినరోజు జరుపుకుంటున్న బిడ్డను బట్టి నిండు హృదయంతో స్తోత్రాలు చెబుదాము. నూతన వసంతాలు ఇలాంటి అనేకముగా అనుగ్రహించి మరి ఈ సంవత్సరం అంతా మిమ్మల్ని నా ప్రభు కాచి కాపాడును గాక. స్తోత్రం, స్తోత్రం. ఇచ్చిన ప్రతి వాగ్దానము నా ప్రభు నెరవేర్చునుగాక. మీరు కూడా ప్రభుతో తీర్మానం చేసుకోండి, ఆ తీర్మానాల మీద నిలబడండి. స్తోత్రం, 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 స్తోత్రం. అలాగే వివాహం కాకుండా మరి సమస్యలు ఎదుర్కొంటున్న వారి విషయంలో కూడా నా ప్రభు మంచి జీవిత భాగస్వాములను దయచేయను గాక. గర్భఫలాలు లేక మరి ఆ అవమానాలు నిందలు భరిస్తున్న వారి విషయంలో కూడా నా ప్రభు ఇప్పుడే కనికరించునుగాక. అలాగే సరైన గృహాలు లేక మరి అల్లాడిపోతున్నట్టు ప్రియుల విషయం విశాలమైన గృహాలతో, విశాలమైన స్థలంలో మంచి ఖరీదైన గృహాలతో నా ప్రభు ఆశ్రయించి మంచి వాహనాలతో దేవుడు దీవించున్నట్లుగా, అలాగే విదేశాలకు వెళ్తున్నట్టు మన ప్రియ బిడ్డలను బట్టి, వారి చదువులను బట్టి, ఉద్యోగాలను బట్టి కూడా ప్రభును స్తుతిస్తూ ఆయన ఘనపరుద్దాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రాలు చెప్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. మరి మన దేశాన్ని బట్టి, ప్రధానమంత్రి గారిని బట్టి, అలాగే మన రాష్ట్ర మరి ముఖ్యమంత్రులను, ప్రజలను బట్టి, మన దేశంలో జరుగుతున్న పరిచర్యను బట్టి, సంఘాలను బట్టి, కాపురులను బట్టి, జరుగుతున్న సంఘ సేవ సంస్థలను బట్టి, స్వచ్ఛంద సంస్థలను బట్టి, అనాథాశ్రమ, వృద్ధాశ్రమం బట్టి, కాలేజీలు, స్కూల్స్ని బట్టి మరి సంఘ కాపరులు, సంఘాలను బట్టి నిండు హృదయంతో స్తోత్రాలు చెబుదాం. దేవుడు కాపుదల దయచేయనట్లుగా, మన దేశాన్ని దేవుడు ఆశీర్వదించినట్లుగా, శాంతి సమాధానంతో దేవుడు మరి నింపునట్లుగా స్తోత్రం చెబుదాం. ఆటంకాలు తొలగించి మరి ఎలాంటి మరి దాడులు జరగకుండా నా ప్రభు ప్రతి ఒక్కరిని కాపాడినట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. Yesayya Krupa Paricharyalu బట్టి, పరిచర్య చేస్తున్న మమ్మలను బట్టి, సహకరిస్తున్న వారిని బట్టి, సంఘాన్ని బట్టి, మరి ఈ సంఘ అవసరతలను కూడా దేవుడు తీర్చున్నట్లుగా, ఇతర ప్రాంతాల్లో కూడా మరి అనేక చోట్ల కూడా మరి పరిచర్య జరుగునట్లుగా త్రియేక దేవునికి, తండ్రి, కుమార, పరిశుద్ధాత్మనికి స్తోత్రం చెబుదాం. చెప్పాలి, చెప్పాలి. స్తోత్రం, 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 స్తోత్రం. వాక్యం వినబోతున్నామండి, శ్రద్ధగా వాక్యం విందాం. స్తోత్రం, స్తోత్రం. ఆమేన్, ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం. దేవునికి మహిమ కలుగునగాక, ఘనత కలుగునగాక. ప్రియులారా, మరి దేవుని వాక్యం విందాము. దేవునికి స్తోత్రం. హల్లెలూయా చెప్దాం. హల్లెలూయా, హల్లెలూయా. మరి ఈ Daily Bread కంతా ప్రభు ఇచ్చిన వాక్యాన్ని అరుణోదయ ప్రార్థనలో చూద్దామండి. లూకా సువార్త 11 అధ్యాయం 28 చదువుతాను. లూకా సువార్త 11 అధ్యాయము 28 అండి. 28. ఆయన అవును గాని దేవుని వాక్యం విని దానిని గైకొనువారు మరీ ధన్యులని చెప్పెను. ఆయన అవును గాని దేవుని వాక్యము విని దానిని గైకొనువారు మరీ ధన్యులని చెప్పెను. ప్రేమ దేవులారా, మరి ఇక్కడ యోహాను సువార్త 4వ అధ్యాయం 46 నుండి 54 వరకు చూస్తే అక్కడ ఒక అధికారి, ఒక అఫీషియల్ యేసుక్రీస్తును తన అబ్బాయి విషయములో మరి జ్వరంతో బాధపడుతున్నాడు. విష జ్వరం వచ్చి పడింది, చావటానికి సిద్ధంగా ఉన్నాడనమాట. సుమారుగా మరి కపెర్నహూము నుండి కానానుకు వచ్చాడు. ఎక్కడికి వచ్చాడు? కనాను. ఎక్కడైతే మొదటి అద్భుతం చేశాడో యేసుక్రీస్తు మరలా ఆ ప్రాంతాన్ని, గలిలయ ప్రాంతంలో ఉన్న కానానుకు వచ్చినప్పుడు మరి ఈ అధికారి కూడా అక్కడికి వస్తాడు. వచ్చి, అయ్యా ఏండి ఒక్కసారి మా అబ్బాయి చనిపోవటానికి సిద్ధంగా ఉన్నాడు, వచ్చి బాగు చేయ అంటే మరి అక్కడ కాస్త కోపడినట్టుగా చూస్తాం మనం. యేసుక్రీస్తు అద్భుతాలు సూచక్రియల కొరకు మీరు వస్తున్నారని. తర్వాత అంటాడు, నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళు, నీ కుమారుడు బాగుపడ్డాడు అంటాడు. జస్ట్ ఆ మాట విన్నాడు. bible ఏమంటుందండి? వినువారు ధన్యులు. దేవుని వాక్యం విని దానిని గైకొనువారు మరి ధన్యులని. విన్నాడు, ఆయన మాట విన్నాడు, గైకొన్నాడు. ఏంటంటే గైకొనడం అంటే లోబడ్డాడు. బలవంతం చేయలేదు, యేసుక్రీస్తుని బలవంతం చేయలేదు. మంచిదే తీసుకెళ్ళడము, ఎందుకంటే వచ్చి నా కుమారుని బాగు చేయ అని ఆయన సుమారుగా ఏమండి మరి కొన్ని మైళ్ళ దూరం ప్రయాణం చేశాడు. ఒకరోజు ఆయన ప్రయాణం చేసుకుంటూ వచ్చాడు, వెతుక్కుంటూ వచ్చాడు, తెలుసుకొని వెతుక్కుంటూ వచ్చాడు. గొప్ప అధికారి, పెద్ద అధికారి ఆయన కూడా మరి అధికారిగా ఉండి కూడా మరి తన ఆ పొజిషన్ని, తన స్థానాన్ని ప్రక్కన పెట్టాడు. మనము కూడా మనం ఎంత గొప్ప స్థానంలో ఉన్నా మరి యేసయ్య ముందు అవన్నీ కూడా మరి తక్కువే కదండి. అన్నిటిని మనము తగ్గించుకోవాలి. మరి లండన్లో బ్రిటన్ రాణి మందిరానికి వచ్చినప్పుడంట కిరీటాన్ని ప్రక్కన పెట్టేసి సామాన్యురాలు అందరితో కూర్చుంటుందంట. ఏంటండి, మందిరంలో చర్చికి వచ్చినప్పుడల్లా ఆ కిరీటం ఉంటాయి కదా రాణికి, రాణమ్మకు, రాణి కదా అంటే దేశపు రాణి కదా, కిరీటం తీసి ప్రక్కన పెట్టుద్ది. ఎందుకంటే దేవుని మందిరంలో అందరూ సమానమే. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. దేవుడు కాడ అందరూ సమానమే. అధికారి తగ్గించుకున్నాడు, ఆయన మాట విన్నాడు. విని వెళ్ళిపోతూ ఉంటే మధ్యలో వాళ్ళ దాసులు వచ్చి, అయ్యా నీ కుమారుడు బాగుపడ్డాడు, జ్వరం పోయింది అని అంటే, ఎప్పుడు జరిగిందంటే నిన్న 1 గంటకు. నిన్న 1 గంటకు అంటే నిన్నటి రోజు దేవుడు మాటిచ్చాడు. ఎప్పుడైతే మాటిచ్చాడో ఆ మాట రోజే, ఆ పూటే, ఆ క్షణమే అతడు బాగుపడ్డాడు. ప్రియమైన వారలారా, దేవుని మాటకు మనము లోబడాలి, గైకొనాలి. గైకొన్నప్పుడే మరి ఆయన మాటలో శక్తి ఉంది, కార్యాలు దేవుడు చేస్తాడు. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. అవును గాని దేవుని వాక్యం విని దానిని గైకొని వారు మరీ ధన్యులని చెప్పాను. కాబట్టి ప్రియమైన దేవునిలారా, ఆ అధికారి తను తాను తగ్గించుకున్నాడు. అధికారి తన పొజిషన్ చూసుకోలేదు.
దేవుని కాడ మనము ఎప్పుడైతే మనం తగ్గించుకుంటామో, నేల మటుకు తగ్గించుకుంటామో, ఆయన మాట విని గైకొంటామో, బలవంతం చేయలేదు. చేశాడా? చేయలేదు. ఆయన మాట విని లేదయ్యా మీరు రావాల్సిందని బలవంతం చేయలేదు. అది మాట విన్నాడు అంతే, విశ్వసించాడు, బయలుదేరుతూ ఉంటే అదే టైంలో ఎప్పుడైతే విన్నాడో, ఎప్పుడైతే ఆ మాట అన్నాడో ఆ క్షణమే కపెర్నహూములో ఉన్న తన అబ్బాయి బాగుపడ్డాడు. జ్వరం పోయింది, విష జ్వరం తొలగిపోయింది, సంపూర్ణ ఆరోగ్యవంతుడై మరి ఉన్నాడు. ప్రేమ దేవులారా, మనము ఆయన మాట విని లోబడితే చాలు. ఏంటంటే ఆయన మాట విని మనం లోబడితే చాలు, అనేక దీవెనలు మనం చూడగలము. దేవుడు తన పరిశుద్ధ మాటను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన అండి. పరిశుద్ధుడా, మహోన్నతుడగు తండ్రి, ఈ వాక్యం విన్న ప్రియులను దీవించండి. మీ మాట విని మేము గైకొనాలి, అప్పుడు మేము ధన్యులము అవుతాం. అయ్యా, నీ మాట మమ్మల్ని బ్రతికిస్తుంది. అయ్యా ప్రభానికి స్తోత్రం. మీ మాట ప్రకారం మేము జీవించినట్లుగా కృపనివ్వమని యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. త్రియేక దేవుని కృప, తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముడు సదా మీ అందరికి తోడైయుండును గాక. ఆమేన్. God bless you all. May God bless our India. Praise the Lord. Praise the Lord.